హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi Seethakanth flower bouquet పట్టుకుని ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటారు ఆఫీస్ బయట. ఈలోపు హారిక నందిని వస్తారు. గుడ్ మార్నింగ్ సీత అంటది. వెరీ గుడ్ మార్నింగ్ నందిని అంటాడు సీతాకాంత్. గుడ్ మార్నింగ్ రామలక్ష్మి అంటది నందిని. గుడ్ మార్నింగ్ మేడం అంటది రామలక్ష్మి. ఈలోపు నందిని వైపు రామలక్ష్మి అదొక రకంగా చూస్తుంది అనమాట. ఎందుకంటే శ్రీలత చెప్పింది కదా సీత అంటే నందినికి ఇష్టమని, దాని గురించి. ఈలోపు అవును ఇంకా బిజినెస్ డెలిగేట్ రాలేదు అని అంటే, ఇంకా రాలేదు అంటే ఈ నీ వల్లే ఈ రోజున కొత్త డెలిగేట్ వస్తున్నారు, బిజినెస్ డెలిగేట్, చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు సీతాకాంత్. అవును నీ కళ్ళల్లో హ్యాపీ చూడటమే కదా నాకు ఇష్టం, నాకు అదే కదా నీ నిన్ను ఆనందంగా ఉంచటమే నా తాపత్రయం అని చెప్పి అంటూ ఉంటే అలా చూస్తూ ఉంటుంది నందిని. లోపు జయరామ్ వస్తారు. ఈ లోపు ఫ్లవర్ బొకే ఇచ్చి welcome అని చెప్తారు, welcome sir అని చెప్తారు. గురు అప్పుడు కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుని లోపల మీటింగ్ హాల్కి తీసుకెళ్తారు జయరామ్ని. తీసుకెళ్లే సందర్భంలో నందిని కింద పడిపోతుంది, పడిపోయి కాలు బెనికేస్తుంది. వెంటనే సీతాకాంత్ ఏంట్రా పడిపోయావా నందిని, ఏమైనా అయిందా, ఏం జరిగిందని తీసి అప్పుడు హారిక సీతాకాంత్ కుర్చీలో కూర్చోబెడతారు. ఈ లోపు సీతాకాంత్ అంటాడు రామలక్ష్మితో, జయరామ్ గారిని మీటింగ్ హాల్కి తీసుకెళ్ళి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళు రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. సరేనండి అని రామలక్ష్మి వెళ్తుంది. ఈ లోపు కాలు ఇక్కడ బెనికింది ఇక్కడ బెనికిందని కాలు తీసుకుని వేళ్ళు అవన్నీ లాగి కాళ్ళు అటు ఇటు తిప్పుతూ ఉంటాడు నందిని నందిని కాలు సీతాకాంత్. అది రామలక్ష్మి వెళ్తా వెళ్తా వెనక్కి చూస్తుంది. ఈ లోపు కాళ్ళు పట్టుకోవటం, కాళ్ళు లాగటం, వేళ్ళు లాగటం చూసి ఆ రామలక్ష్మికి ఒళ్ళు మండిపోయి అక్కడికి వచ్చి, ఏమండి మీరు జయరామ్ గారికి కంపెనీ ఇవ్వండి, నేను నందిని నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుండి సీతాకాంత్ని పంపేస్తుంది. అప్పుడు ఒక పెయిన్ కిల్లర్ టాబ్లెట్ తీసుకొచ్చి నందినికి ఇస్తుంది అనమాట. ఏం టాబ్లెట్ రామలక్ష్మి అని అంటే, ఏముంది పెయిన్ కిల్లరు, ఈ పెయిన్ కిల్లర్ వేసుకుంటే తగ్గిపోతుంది, ఈ పెయిన్ కిల్లర్ వేసుకున్నారనుకో మీరు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, మీకు ఎవరు అవసరం ఉండదు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపు నందిని ఏంటి ఈరోజు చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది రామలక్ష్మి, తన చూపు మాట ఏదో తేడాగా ఉందే అని అనుకుంటుంది నందిని. కట్ చేస్తే మీటింగ్ హాల్లో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి జయరామ్కి ప్రజెంట్ చేస్తూ ఉంటుంది ప్రాజెక్ట్. ఆ సందర్భంలో సీతాకాంత్ వాళ్ళ ఆవిడ ప్రజెంట్ చేస్తుంటే అలా చూస్తూ ఉంటాడు. పక్ నందిని సీతాకాంత్ వైపు చూస్తుంది అనమాట. చూసేసరికి అప్పుడు వెంటనే వా నందిని వైపు వారుగా చూస్తుంది రామలక్ష్మి. ఎందుకంటే ఇంకా ఇంకా నందిని మీద అనుమానం వచ్చినప్పుడు ఇంకా ఊరుకోరు కదా, ఆడోళ్ళం కదా, ఎవరైనా అంతే కదా సహజం. వెంటనే చూసినప్పటికీ నందిని సీతాకాంత్ వైపు చూస్తాం చూసి వెంటనే అంటదనమాట, నందిని గారు నేను ఈ ప్రాజెక్ట్ ప్రజెంట్ చేస్తున్నాను కదా, అది మీరు వింటున్నారా అని అడిగితే, ఆ లేదు వింటున్నాను రామలక్ష్మి అని అంటది. ఈ లోపేమో ఈ ప్రజెంట్ చేసే సందర్భంలో రామలక్ష్మికి దగ్గు వస్తుంది. అప్పుడు సీతాకాంత్ అంటాడు, మంచినీళ్ళతో వాటర్ తాగు రామలక్ష్మి అంటే సరే అని వాటర్ తాగుతుంది. ఈ లోపు కావాలనే నందిని కూడా దగ్గు రాకపోయినా సరే దగ్గు వచ్చినట్టు నటిస్తుంది. అంటే సీతాకాంత్ తోటి సేవలు చేయించుకోవాలి అనే ఉద్దేశంతో అనమాట, తనతోటి ఇంకా దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో తనకు దగ్గు రాకపోయినా సరే దగ్గొచ్చినట్టు నటిస్తుంది. వెంటనే ఏంటి దగ్గొస్తుందా నందిని, మంచినీళ్ళు తాగని చెప్పి గ్లాస్ తీసుకుని నందినికి నీళ్లు తాగిస్తాడు. అది రామలక్ష్మి చూసి ఇంకా మండిపోతుంది అనమాట రామలక్ష్మికి. ఏంటి నేను నాకు దాహం వేస్తుంది అని అంటే నన్నేమో తీసుకుని తాగమన్నారు వాటరు, తనకి దాహం అన్నప్పటికీ తను తాగిస్తున్నాడు చూడు, ఎలా తాగిస్తున్నారో చూడు, అంటే వీళ్ళిద్దరి మధ్యన సంథింగ్ ఏదో ఉంది అని అనుకుని సరే అండి ఇంకా ప్రజెంటేషన్ అయిపోయింది అని చెప్తే, సరే మీ మీ ప్రాజెక్ట్ నాకు నచ్చింది ఇంకా డీల్ ఓకే చేసుకుందామని జయరామ్ అంటాడు. ఎందుకంటే ఆ జయరామ్ని సెటప్ చేసింది నందినియే, అందుకని నందిని గురించి ప్రాజెక్టు తను ఎలా ప్రజెంట్ చేసినా కూడా, అంటే అఫ్కోర్స్ రామలక్ష్మి బాగానే ప్రజెంట్ చేస్తుంది, అయినా కూడా తను సెటప్ చేసిన రా నందిని సెటప్ చేసిన వ్యక్తి కాబట్టి సరే డీల్ ఓకే చేసుకుందాం అని చెప్పేసి అంటాడు. ఈలోపు సీతాకాంత్ ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్ అంటాడు, అన్నయ్య ఈ లంచ్ ఏం ఆర్డర్ ఇవ్వను అని అంటది. ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నావురా, అందుకని ఇవాళ మంచిగా ఆర్డర్ పెట్టు లంచ్ అంటే, ఈలోపు నందిని అంటది మష్రూమ్ బిర్యానీ పెట్టు, సీతకి మష్రూమ్ బిర్యానీ అంటే ఇష్టం సందీప్ ఆర్డర్ పెట్టు అంటది. అంటే అవునవును నాకు మష్రూమ్ బిర్యానీ అంటే ఇష్టం, మష్రూమ్ బిర్యానీ పెట్టు ఆర్డర్ అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. చూసినాడికి ఇలా ఫోన్ వస్తుంది, సీతాకాంత్ బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు రామలక్ష్మి నందిని అంటది, ఏంటి మేడం మా సారు మా ఆయన మీకు ముందే తెలుసా అని అడుగుతుంది. ఏంటి ముందే తెలుసా, మరి మా ఆయనకి మష్రూమ్ బిర్యానీ ఇష్టమని మీకెలా తెలుసు? ఎందుకంటే తాళి కట్టిన భార్య నాకే తెలీదు మా ఆయనకి మష్రూమ్ బిర్యానీ అంటే ఇష్టమని, మీకెలా తెలుసు? అంటే మీకు ఇంతకు ముందే మీ ఇద్దరికి పరిచయం ఉందా అని చెప్పి అలాగ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేస్తూ ఉంటుంది రామలక్ష్మి నందిని. నందిని ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఏం చెప్పాలో అర్థం లేదు. అంటే మీకు మా ఆయన ఇంతకు ముందే పూర్వ పరిచయం ఉందా, ఎందుకు మా ఆయనకి మా ఆయనకి ఏమేమి ఇష్టాలో అవన్నీ మీకు మీకెందుకు తెలుసు, ఇవన్నీ అడగటంతో ఇంకా దానికి సమాధానం ఏం చెప్పలేక అప్పుడు జయరామ్ అక్కడ ఉంటే వెంటనే జయరామ్ అంటది, ఏమండి మీకు ప్రజెంట్ చేస్తాను రండి ప్రాజెక్ట్ అని చెప్పి ఆ జయరామ్తో మాట్లాడుతున్నట్టు ఉండిపోతుంది అనమాట. అంటే ఈ రామలక్ష్మి నుండి తప్పించుకోవడానికి. కట్ చేస్తే రామలక్ష్మి అక్కడ ఆఫీస్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు రామలక్ష్మి వెళ్తుంది అక్కడికి. వెళ్ళి అప్పుడు కూర్చుంటుంది అనమాట. అప్పుడు వెంటనే చైర్లోంచి లేచి రామలక్ష్మిని పట్టుకుని ఇలా ఊపేస్తే, వాళ్ళు నాకు చాలా హ్యాపీగా ఉంది, మీ మొత్తానికి ప్రాజెక్ట్ ఓకే అయింది, మనకి ఇంక మం ముందు ముందు మంచి రోజులే రామలక్ష్మి, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇదంతా నీ వల్లే అని చెప్పి చెప్తుంటాడు. అంటే నా వల్లేనా, నందిని వల్ల కాదా అని అంటది రామలక్ష్మి. ఎందుకంటే నందిని మీద మరి సీతాకాంత్ మీద అనుమానం ఉంది కాబట్టి అలాగని అంటది. అఫ్కోర్స్ నందిని వల్ల కూడా ఆ డెలిగేట్ని తీసుకొచ్చింది నందినే కాబట్టి నందినికి కూడా పార్ట్ ఉంటుందిలే అని అంటది. అని అంటే ఇంకా అలాగన్నప్పటికీ ఈలోపు నిజం చెప్పండి, మీకు తనకి అంటే నందినికి పూర్వపరిచయం ఏమైనా ఉందా అని చెప్పి కొంచెం గట్టిగా అడుగుతుంది అనమాట. ఒక గొడవలాగా చేస్తుంది అక్కడ రామలక్ష్మి. గొడవ పెట్టుకుంటుంది సీతాకాంత్. ఈలోపు చెప్తారా లేదంటే ఏముంది, అదేంటి రామలక్ష్మి అలా మాట్లాడుతున్నావు, నాకు ముందు తెలీదు నందిని అంటది. అంటే ఈ విషయం చెప్తే మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతుందో రామలక్ష్మి, నందినికి నాకు పూర్వపరిచయం ఉంది అంటే ఎలా రియాక్ట్ అవుతుంది, దీనివల్ల గొడవలు అవుతాయేమో అని తను చెప్పడం. చెప్పకపోతే అప్పుడు నా మీద ఒట్టే చెప్పండి అని చెప్పి తన చెయ్యి తీసుకుని రామలక్ష్మి నెత్తి మీద పెట్టేసుకుంటుంది. అప్పుడు అర్థమైపోతుంది సీతాకాంత్కి, అబ్బో రామలక్ష్మికి ఏదో అనుమానం వచ్చింది, అందుకని ఇంత గట్టిగా నిలదీస్తుంది నన్ను, నాతో కావాలని గొడవ పెట్టుకో పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది, సరే ఇంకా నిజం చెప్పకపోతే ఈ గొడవ పెద్దదైపోద్ది అని చెప్పి అప్పుడు నిజమే చెప్తాడు. అవును నాకు నందిని ముందే తెలుసు, నందిని నాకు జూనియర్, తను నాకు ఉద్యోగం వేస్తానని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అప్పుడు వాళ్ళ నాన్నతోటి నాకు ఉద్యోగం ఇప్పించింది. అదే సందర్భంలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు ఇష్టం అంది, నాకు నాకు నువ్వంటే ఇష్టం లేదు అని అన్నాను. సరే నాకు అందం ఆస్తి ఉన్ ఆస్తి ఉన్నాయి, అవి పక్కన పెట్టి నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నన్ను ఎందుకు నువ్వు పెళ్లి చేసుకోవని అడిగింది. నా జీవితంలో ఏ నా నా జీవితంలోకి ఏ ఆడ మనిషికి చోటు లేదు, అందుకే నేను ఎవరిని పెళ్లి చేసుకొని ఇలాగే ఒంటరిగా ఉండిపోతాను అని అన్నాను. దాంతో యూఎస్ వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చింది అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. అయినా మళ్ళీ రామలక్ష్మిని పట్టుకుని, రామలక్ష్మి నాకు నువ్వంటే ఇష్టం, నా మనసులో నువ్వే ఉన్నావు, నిన్నే ప్రేమిస్తున్నాను రామలక్ష్మి, నందిని జస్ట్ ఫ్రెండ్ అంతే, నన్ను తను ఒక స్నేహితురాలుగానే చూస్తున్నాను రామలక్ష్మి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని చెప్పేసి ఊపుతా మామూలుగా పట్టుకుని ఉంటాడు. ఈలోపు ఇలా విదిలించేసుకుంటుంది. మీరు ఎందుకు నాకు ఈ విషయం ముందు ఎందుకు చెప్పలేదు, ఇన్నాళ్ల తర్వాత ఎందుకు చెప్పారు, నా దగ్గర ఇంకా ఏం దాస్తున్నారు, మరి ఈ విషయం అప్పుడే చెప్పుంటే నా ఇంత నేను వేదన పడేదాన్ని కాదు కదా అని అంటే, లేదు అప్పుడు చెప్దామని ట్రై చేశాను, కానీ మళ్ళీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావనే భయంతోనే నేను చెప్పలేదు, అంతేకాని కావాలని నీ దగ్గర దాచాలని ఉద్దేశం ఏమీ లేదు రామలక్ష్మి అని చెప్తా ఉంటాడు. ఈలోపు ఫోన్ రింగ్ అవుతుంది, సీతాకాంత్ ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతాడు. ఈలోపు ఆలోచనలో పడుతుంది రామలక్ష్మి. అంటే వీళ్ళిద్దరికి మధ్యలో కాలేజ్ డేస్ నుంచి ప్రేమ ఉందా, లేకపోతే ఎందుకు అంత క్లోజ్గా ఉంటారు, తన కాలుకి ఎందుకు కాలు పట్టుకుని అలా చేస్తారు, నాకు దాహం వేసినా నాకు ఇవ్వకుండా మంచినీళ్ళు తనతో ఎందుకు తాగించారు అని చెప్పి ఇంకా అనుమానం పడిపోతుంది పూర్తిగా సీతాకాంత్ మీద. అంటే అది సహజం, ఆడోళ్ళం కదా, అది ఆ ఆ సిచ్యువేషను అలా ఉన్నప్పుడు అనుమానించడం కరెక్టే కదా. కట్ చేస్తే ఈ ఇంటికి వచ్చేస్తారు. కట్ చేస్తే ఇక్కడ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి మాట్లాడుకుంటారు. ఏంటి అత్తయ్య గారు మీరేమోనేమో మొత్తం విషయం అంతా రామలక్ష్మి అక్కయ్య చెప్పేశారు, ఇప్పుడు అది ఎటెళ్ళి ఎటు వస్తుందో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఈ విషయం మా అత్తగారు చెప్పిందని నందినికి చెప్పిందనుకో, అప్పుడు నందిని మనల్ని ఊరుకొనిస్తుందా, మనల్ని ఊరుకుంటుందా, మనల్ని ఇంట్లోంచి బయటకు గెంటించేస్తుంది సీతాబావు గారితో అంటది. ఆగవే, ఏమీ జరగదు నువ్వు అనుకున్నట్టు, ఎందుకంటే నేను సీతాకాంతను చంపటానికి ట్రై చేస్తుందన్న విషయం రామలక్ష్మి తెలుసు కదా, ఇప్పుడు కొత్తగా నందిని చెప్పేది ఏముంది, ఏమీ లేదు. ఇప్పుడు నేను చెప్పాను అది బాగా ఎక్కేసే ఉంటుంది నంది రామలక్ష్మికి. ఈ లోపు నందినితో ఆల్రెడీ నందినితోటి సీతాకాంత్ తోటి గొడవ పెట్టుకునే ఉండుంటుంది అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అవునత్తయ్య గారు అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు. కట్ చేస్తే సిరి మంచం మీద కూర్చుని మంచినీళ్ళు ఇమ్మంటది వాళ్ళ ఆయన్ని. అంటే ఫోటోలు పిల్లోడు ఫోటోలు చూస్తూ ఉంటుంది. ధన ఏమో సెల్ చూస్తుంటాడు. నువ్వు వెళ్ళి తెచ్చుకో మంచినీళ్ళు, ఏంటి దీనికి కూడా నేనే తేవాలంటే మంచినీళ్ళు తెచ్చుకోవడానికి వస్తే రామలక్ష్మి వచ్చినప్పుడు పడిపోబోతూ ఉంటుంది సిరి. వెంటనే పట్టుకుంటుంది రామలక్ష్మి. ఏంటి ఏంటి ధన, నీళ్లు పోసుకున్న మనిషికి అలా మంచినీళ్ళు నువ్వు తెచ్చి ఇవ్వాలి కదా, ఎందుకు తనని సరిగ్గా చూసుకోవట్లేదు, నువ్వు తప్పు అప్పులు చేసినా నేను ఊరుకున్నాను, సిరి విషయంలో నువ్వు కానీ జాగ్రత్తగా ఉండకపోతే ఊరుకునేది లేదు, నువ్వు సిరిని మోసం చేయాలనుకున్నావేమో, నేను చూస్తూ ఊరుకోనని కేకలు పెట్టి అక్కడి నుంచి నువ్వు కూర్చొని నేను మంచినీళ్ళు తెస్తానని సిరికి మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి వెళ్ళిపోద్ది రామలక్ష్మి. అప్పుడు ఇదేంటి ఎవరి మీద ఫ్రస్ట్రేషన్ నా మీద చూపిస్తుందని అంట అంటాడు ధన. అవును నాకు కూడా అలాగే అనిపిస్తుందండి, ఎప్పుడు వదిన ఇలా బిహేవ్ చేయలేదు, ఇప్పుడు ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తుంది అని సిరి అనుకు అంటూ ఉంటుంది. ఈలో బెడ్రూమ్లోని ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే రామలక్ష్మి వైపు తొంగి తొంగి చూసి వెంటనే బౌ అని చెప్పి రామలక్ష్మిని అంటాడు. వెంటనే అల్లిపోతుంది. ఏంటండి మీరు ఇలాగా నన్ను ఇలా ఒకేసారి హడలి హడలి పెట్టించేశారు అంటది. మరే నువ్వు నన్ను బల్లి బల్లి అని నన్ను నువ్వు ఆట పట్టించలేదేంటి, అందుకనే నేను నిన్ను ఆట పట్టించాను, రా పడుకుందాం అని చెప్పి బెడ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. రామలక్ష్మి అక్కడ చాప దిండు ఉంటుంది, అక్కడికి వెళ్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.